Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశం కోసం ప్రాణాలర్పించిన అమర జవాన్లకు విజయ్ దివస్ సందర్భంగా జాతి యావత్తు ఘన నివాళులర్పిస్తోంది. వికసిత్ భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించనున్నారు. దేశవ్యాప్తంగా సైనిక పాఠశాలల్లో ప్రవేశాలకు దరఖాస్తు గడువు ఈ నెల ఇరవైవ తేదీ వరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పొడిగించింది. ప్రజలు ఆరోగ్యవంతంగా జీవించేందుకు ప్రకృతి వ్యవసాయం దోహదపడుతుందని చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్ప పేర్కొన్నారు. ఒంగోలు జాతి ఆవుల పరిరక్షణకు కృషి చేస్తున్న గుంటూరు లాం పశు పరిశోధనా స్థానానికి అవార్డు లభించింది. వార్తల వివరాలు. భారతదేశ విజయానికి కారణమైన అమర జవాన్ల నిస్వార్థ త్యాగం, వారి అసమాన ధైర్యాన్ని దేశం కృతజ్ఞతతో స్మరించుకుంటుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. వీర సైనికుల ధైర్యానికి దేశం సెల్యూట్ చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్దంలో అమరులైన వీర జవాన్లకు విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు రాష్ట్రపతి, ప్రధానమంత్రితో సహా పలువురు ఘన నివాళులర్పించారు. వారి పరాక్రమం, అంకితభావం దేశానికి గర్వకారణంగా నిలిచాయని ప్రధానమంత్రి ట్వీట్ చేశారు. వారి త్యాగాలు ప్రజల హృదయాల్లోనూ మన దేశ చరిత్రలోనూ చిరస్థాయిగా నిలిచిపోతాయని కొనియాడారు. వారి అచంచలమైన స్ఫూర్తిని ప్రజలు స్మరించుకుంటున్నారని ప్రధానమంత్రి తెలిపారు. కాగా ఢిల్లీలోని జాతీయ యుద్ద స్మారకం వద్ద రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వారికి ఘనంగా నివాళులర్పించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, సమాచార ప్రసార మాధ్యమాల శాఖ మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ కూడా వీర జవాన్లకు నివాళులర్పించారు. విజయ్ దివస్ సందర్భంగా తూర్పు నౌకాదళం అమర జవాన్లకు నివాళులర్పించింది. విశాఖపట్నం బీచ్ రోడ్డులోని యుద్ద స్మారకం వద్ద naval projects director general vice admiral G Srinivasan పుష్పగుచ్చం ఉంచి వీర జవాన్లను స్మరించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్దంలో వివిధ ఆపరేషన్లలో వీరమరణం పొందిన జవాన్ల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. యాభై మంది గార్డులతో పెరేడ్ నిర్వహించారు. వీరుల ఆత్మకు నివాళులర్పిస్తూ రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. వికసిత్ భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించనున్నారు. తెలంగాణ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం రాష్ట్రాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్రను మోదీ ఈ సందర్భంగా ప్రారంభించనున్నారు. దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర ద్వారా లబ్ది పొందిన వేలాది మంది దృశ్య మాధ్యమం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పలువురు కేంద్ర మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ది నిర్ణీత సమయంలో అర్హులందరికీ అందాలనే సంకల్పంతో ప్రభుత్వం వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహిస్తోంది.
దేశవ్యాప్తంగా సైనిక పాఠశాలల్లో ప్రవేశాల కోసం ఇచ్చిన షెడ్యూల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఆరు, తొమ్మిది తరగతుల్లో ప్రవేశాలకు All India Sainik Schools entrance exam దరఖాస్తుల గడువు నేటితో ముగియనుండటంతో ఆ గడువును జాతీయ పరీక్షల సంస్థ ఈ నెల ఇరవైవ తేదీ వరకు పొడిగించింది. ఈ పరీక్ష తేదీని జనవరి ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై ఎనిమిదవ తేదీకి మార్పు చేసింది. పరీక్ష ఫీజును ఈ నెల ఇరవై రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు చెల్లించవచ్చని తెలియజేసింది. దరఖాస్తుల్లో ఏవైనా పొరపాట్లు ఉంటే ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు సవరించుకునేందుకు అవకాశం కల్పించినట్లు వివరించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఒమన్ రాజు హైతం బిన్ తారిక్తో చర్చలు జరపనున్నారు. ఒమన్ సీనియర్ మంత్రులు, ఉన్నతస్థాయి అధికారుల బృందంతో భారత్లో మూడు రోజుల పర్యటన నిమిత్తం విచ్చేసిన ఒమన్ రాజుకు నిన్న ఢిల్లీ విమానాశ్రయంలో విదేశాంగ శాఖ సహాయ మంత్రి వి మురళీధరన్ స్వాగతం పలికారు. ఈరోజు రాష్ట్రపతి భవన్లో నిర్వహించే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి ఆయనకు స్వాగతం పలకనున్నారు. అలాగే నేషనల్ గ్యాలరీ ఆఫ్ మోడ్రన్ ఆర్ట్ను తారిక్ సందర్శిస్తారు. దీర్ఘకాలంగా ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న స్నేహ సంబంధాలు, సహకారాన్ని ఈ పర్యటన మరింత బలోపేతం చేయనుందని విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా ప్రజలు ఆరోగ్యవంతంగా జీవించేందుకు, జీవరాశుల మనుగడ సాధించేందుకు వీలుంటుందని చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్ప అన్నారు. చిత్తూరు జిల్లా పాలసముద్ర మండల కేంద్రంలో జరిగిన వ్యవసాయ సలహా మండలి సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉంటూ లాభసాటి వ్యవసాయానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటోందని అన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అవసరమైన అన్ని సలహాలు, సూచనలు అందిస్తూ ఆధునిక వ్యవసాయ సాగు పద్ధతులను రైతులకు తెలియజేస్తున్నామని ఆయన వెల్లడించారు. అరుదైన, అంతరించిపోతున్న ఒంగోలు జాతి ఆవుల పరిరక్షణకు కృషి చేస్తున్న శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా పనిచేస్తున్న గుంటూరు లాంలోని పశు పరిశోధనా స్థానాన్ని బ్రీడ్ కన్జర్వేషన్ అవార్డు రెండు వేల ఇరవై మూడు వరించింది. జాతీయ స్థాయిలో అరుదైన, అంతరించిపోతున్న జాతుల పరిరక్షణకు కృషి చేసే పరిశోధనా సంస్థలకు భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి ఏటా ఈ అవార్డులను ప్రదానం చేస్తోంది. గతేడాది పుంగనూరు జాతి పరిరక్షణ కోసం కృషి చేస్తున్న పలమనేరులోని పుంగనూరు పరిశోధనా కేంద్రానికి ఈ అవార్డు లభించింది. ఈ ఏడాది ఒంగోలు జాతి పరిరక్షణకు కృషి చేస్తున్న పరిశోధనా స్థానానికి ఈ అవార్డును ప్రకటించారు. కిసాన్ దివస్ సందర్భంగా ఈ నెల ఇరవై మూడున హర్యానాలో నిర్వహించే కార్యక్రమంలో ఈ అవార్డు కింద ప్రత్యేక ప్రశంసాపత్రం, నగదు బహుమతి ప్రదానం చేయనున్నారు.
నిరుపేదల అభ్యున్నతికే తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట కార్మిక శాఖ మంత్రి జి జయరాం పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరులో ఈ ఉదయం జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన లబ్దిదారులందరికీ ప్రభుత్వ పథకాలను అందిస్తున్నామని, నిరుపేదలకు గృహాలు, ఉచిత వైద్యం, ఉన్నత విద్య తదితర పథకాలను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని మంత్రి పేర్కొన్నారు. వికసిత భారత్ సంకల్ప యాత్ర తిరుపతి నగరంలో నాలుగవ రోజుకు చేరుకుంది. నగరంలోని ముప్పై ఒకటవ డివిజన్లో నగరపాలక సంస్థ అధికారులు ఈ రోజు ఉదయం వికసిత భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రభుత్వ పథకాలను తెలియజేసే క్యాలెండర్లు, కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం నగర ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ది పొందిన పలువురు ఈ సందర్భంగా మాట్లాడారు. ఆయుష్మాన్ భారత్ కింద హెల్త్ కార్డులు అందించారని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంటిని నిర్మించుకుంటున్నామని పలువురు లబ్దిదారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లబ్దిదారులు జి భాగ్యలక్ష్మి, ఎస్ జ్యోతి మాట్లాడుతూ,
నా పేరు జి భాగ్యలక్ష్మి. నేను పిఎం స్వానిధి కింద ఫస్ట్ పదివేలు తీసుకున్నాను. బ్యూటీ పార్లర్ వర్క్ చేస్తాను. అది చిన్న చిన్నగా డెవలప్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు యాభై వేలు తీసుకున్నాను నేను. నాకు ఇట్లా ఆర్థికంగా నన్ను డెవలప్ చేసిన, నాకు ఆర్థికంగా సహాయపడిన పిఎం సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు జ్యోతి. నేను విశ్వకర్మ నిధి లోన్ పదివేలు లోన్ తీసుకున్నాను. దానికి టైలర్ మిషన్ పెట్టుకున్నాను. మోడీ సార్ గారు యాభై వేలు దాకా ఇస్తామని చెప్పినారు. అన్ని విధాలా అందుబాటులో ఉండాది. మా ఇబ్బంది ఏమీ లేదు. ధన్యవాదాలు.
A P P S C group one, group two preliminary పరీక్షల ఉచిత శిక్షణకు ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన అర్హులైన వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు చెందిన అభ్యర్థుల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ స్టడీ సర్కిల్ జిల్లా సంచాలకులు ఒక ప్రకటనలో తెలిపారు. గ్రూప్ టూ అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, వంద మంది అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి యాభై రోజుల పాటు ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్ మరియు స్టడీ మెటీరియల్ అందిస్తామని అన్నారు. అలాగే గ్రూప్ వన్ అభ్యర్థులు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, అరవై మంది అభ్యర్థులకు జనవరి నెల ఐదవ తేదీ నుండి అరవై రోజుల పాటు ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్, స్టడీ మెటీరియల్ అందిస్తామని తెలిపారు. డిగ్రీలో వచ్చిన మార్కుల మెరిట్ ప్రాతిపదికన అభ్యర్థులను శిక్షణకు ఎంపిక చేస్తామని అన్నారు. మరిన్ని వివరాలకు Vijayawada కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశం కోసం ప్రాణాలర్పించిన అమర జవాన్లకు విజయ్ దివస్ సందర్భంగా జాతి యావత్తు ఘన నివాళులర్పిస్తోంది. వికసిత భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించనున్నారు. దేశవ్యాప్తంగా సైనిక పాఠశాలల్లో ప్రవేశాలకు దరఖాస్తు గడువు ఈ నెల ఇరవైవ తేదీ వరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పొడిగించింది. ప్రజలు ఆరోగ్యవంతంగా జీవించేందుకు ప్రకృతి వ్యవసాయం దోహదపడుతుందని చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్ప పేర్కొన్నారు.
ఒంగోలు జాతి ఆవుల పరిరక్షణకు కృషి చేస్తున్న గుంటూరు లాం పశు పరిశోధనా స్థానానికి అవార్డు లభించింది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.